నమస్కారం అందులో బాగుండాలి అందులో మీరుండాలి మీ కుటుంబ సభ్యులు ఉండాలి నేనుండాలి నా కుటుంబ సభ్యులు ఉండాలి సమాజం ఉండాలి ప్రపంచం ఉండాలి ప్రజాధనాన్ని దోచుకున్న కోర్టుల్లో కేసులు నడుస్తున్న ప్రభుత్వ భూముల్ని చౌకగా తన బంధువులకు బస్స మీడియా నాయకులకు కొత్త నాయకులకు బీనామీలకు కట్టబెట్టిన నయ వంచకుడు నమ్మక ద్రోహి అవినీతి సామ్రాట్ వంశ కుటుంబ పాలన చేసిన చేయడానికి సిద్ధమవుతున్న చంద్రన్న తోటి అది కూడా పువ్వు పార్టీకి వ్యతిరేక పార్టీలతోటి కాంగ్రెస్ బహుజన్ సమాజ్ పార్టీ అటువంటి పార్టీలతో పొత్తు పెట్టుకుని పెళ్ళిళ్ళ పేరయ్యతో కాగుతున్న నక్క చిత్తుల చంద్రయ్యతో చర్చలు జరపడానికి సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే అవినీతిని ప్రోత్సహించడానికి కుటుంబ పాలనకి మద్దతు తెలుపుతూ నామోషి లేకుండా పొత్తు ఎందుకు పెట్టుకున్నారో దేశ ప్రజలకు ముఖ్యంగా తెలుగు ప్రజలకు తెలియాల్సిందే ఈ విషయంలో ఏమాత్రం అనుమానం లేదు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది ఈ గుజ్జీలు అంటే అందరిగా తెలిసే ఉంటుంది గుజ్జీలు అంటే ఎవరనేది ఈ గుజ్జులు సామాన్యులు కాదు పైసల కోసం పదవుల కోసం ఆచరం పడేవాళ్ళు సంసారం లేనోడు కుటుంబం లేనోడు దేశ బహిష్కరణ చేయాలి ప్రధాన పదవి నుంచి దించేస్తాను అందరం ఏకమైపోయాం అని పిచ్చి కూతులు కూసినటువంటి చంద్రన్న తోటి ఆంధ్రమే కథం రఖేతో బాగాదంగే ఆంధ్రమే కథం రఖేతో బాగా బాగాదైంగే అని డైలాగ్ కూడా చెప్పడం సరిగ్గా చెప్పడం రానటువంటి నట్టి బాలయ్య అన్నా కూడా విమర్శించినా కూడా ఆత్మాభిమానాన్ని చంపుకుని గౌరవాన్ని తాకటి పెట్టేసి నీతి నికృష్ట దౌర్భాగ్య లుచ్చే లభంగే రాజకీయాలు చేసే చంద్రన్తో పెత్తి పెట్టుకోవడానికి పొత్తు పెట్టుకోవడానికి కారణాలు ఈ గుజ్జీలు తెలుగు ప్రజలకు తెలియాల్సింది తెలియజెప్పాల్సిందే పైసలు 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 చాహి పైసా పైసా హమే పైసా పైసా దేదవు మాకు పైసలు కావాలి కుటుంబాలు అవసరం లేదు సంవత్సరాలు అవసరం లేదు పైసలు కావాలి పెద్ద నాన్న పెద్ద నాన్న నాన్నగారు హెలికాప్టర్ యాక్సిడెంట్ లో చనిపోయిన తర్వాత మిమ్మల్ని పెద్ద నాన్నగా పిలుచుకున్నా నేను పెద్ద నాన్నగా అభిమానించా రాజ్యసభలో మీకు బలం లేకపోయినా మీకు కావలసిన ఓట్లన్నీ నేనే ఇచ్చా అని జగన్మోహన్ రెడ్డి ఓట్లు ఇచ్చిన ఆ ఓట్లు తీసుకుని ఆ బిల్లులు పాస్ చేయించుకుని అన్ని చేసి కూడా దక్షిణాది రాష్ట్రాలలో తెలంగాణ ఆంధ్ర పాండిచ్చేరి తమిళనాడు కేరళ కర్ణాటక ఈ రాష్ట్రాలలో అన్ని ఖర్చులు నేనే నేనే భరిస్తా నేనే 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 భరిస్తా అని ఒప్పందం చేసుకుని విదేశాల నుంచి భారతదేశంలోనే కాదు విదేశాల నుంచి కూడా వచ్చే హలో హవాలా ద్వారా వచ్చే సొమ్ముని పట్టుకోకుండా కాపాడడానికి మీరే సహాయపడాలి అని అంటూ అప్పుడెప్పుడో చిదంబరం గారి కాళ్ళు అర్ధరాత్రి పట్టుకున్నాను ఇప్పుడు పగటపూటే పట్టుకుంటున్నాను మీ పగటపూటే పట్టుకుంటున్నాను అంటూ మొండోడు ధైర్యవంతుడు మాట తప్పని మడమ తెప్పని మొండి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక చచ్చిపోయిన తెలుగుదేశం పార్టీని పునరుజ్జీవింపజేయడానికి బాబు గుజ్జీలతో కలిశాడు ఆ గుజ్జీలు ఎవరో తెలుగు ప్రజలకి తెలిసిపోయింది ఆ గుజ్జీలు ఎంత అంటే ప్రత్యేక హోదా ఎవరు నిశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేస్తానే ఆఫరు అటువంటి వాళ్లతోటి కలిసిపోయాడు నక్క నారా నారాబాబు పెళ్ల పేరైని ఎంపీగా పోటీ చేయించి ఆంధ్రలో లేకుండా చేయాలనేదే వెన్నుపోటు బాబు గారి ఆలోచన కొడుక్కి ఎక్కడ వస్తాడో ఎవరు ఆ కొడుకు అంటే మీకు తెలుసు కదా పప్పు చంద్రబాబు అడ్డు వస్తాడని చెప్పి మరో పథకం కూడా వేసేసి ఆ పెళ్లిళ్ల పేరైని కూడా మోసం చేస్తున్నాడు ఈ చంద్రబాబు ఓడిపోతున్నానని నిశ్చించుకున్నాకే గుజ్జీలతో పొత్తులకు రెడీ అయి ఓడిపోయినా సరే ఎట్లాగో అధికారంలో ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి రాలేను అని నిశ్చయం చేసేసుకున్నాడు అయినా సరే కేంద్రంలో బిజెపి అధికారంలోకి వస్తుంది కనుక బయటపడిపోవచ్చని చేయని రాజకీయం లేదు రాయబారాలు లేవు కాలబేరాలు లేవు అన్ని చేసేసుకుని పొత్తుకుతుర్చుకున్నాడు కానీ మత తమ్ముళ్ళు గుజ్జీలకి పెళ్ళిళ్ళ పేరైకి వేలేడానికి రెడీగా లేరెవరు ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవాన్ని గుజ్జీలకి తాకటి పెట్టే బాబు రాజకీయాన్ని ఎవరూ కూడా ఒప్పుకోవడం లేదు అలాగే కొన్ని సీట్లకు ఒప్పేసుకుని అందులో నుంచి కోతలు కోయించుకుంటూ సొంత సైనికుల్ని వీర మహిళల్ని అవమానపరిచినటువంటి పెళ్లిళ్ల పేరైకి తగిన శాస్తి చేయాలనే తెలుగు ప్రజలు నిర్ణయించుకున్నారు గుజ్జీల తమ్మిళ్లు కూడా బాబుతో పొత్తు చూసుకోవడానికి వ్యతిరేకంగా ఉన్నారు సైనికులు వేరే వంశితలు వేరే మహిళలు వాళ్ళ పరిస్థితి అయితే ఘోరం తీసుకున్నదే తక్కువ సీట్లు అందులో మళ్ళీ కోత గజ్జీలతో కలిసి బాబు పేరైని బాబు బాబు గారు గుజ్జీలతో కలిసి పెళ్లి పేరైని పడుకో పెడిచాడు పెట్టేస్తున్నాడు ఎందుకంటే తప్పుకి ఎక్కడ వస్తాడో అని సొంతంగా లేదా గుజ్జీలతో కలిసి కనుక ఈ పెళ్లిళ్ల పేరీ పోటీ చేస్తే కనీసం ఐదో పదో సీట్లు గెలిచి ఉండేవాడు ఎమ్మెల్యేలుగా పొత్తులతో లాభపడింది ఎవరంటే ద డటీయెస్ట్ పాలిటీషియన్ ఇన్ ఇండియా ద డటీయెస్ట్ పాలిటీషియన్ ఇన్ ఇండియా మాత్రమే తెలుగు ప్రజలారా ఇది గుర్తుంచుకోండి గుజరాతీలు సామాన్యులు కాదు పెద్దనా అన్న అని ఆప్యాయంగా ప్రేమగా పిలిచినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్య నాయకుణ్ణి పెద్దన్న నువ్వే పెద్దన్నవి అన్న తెలంగాణ ముఖ్య రాజకీయ నాయకుణ్ణి పక్కకి తోసి చేసేటువంటి నీతి నికృష్ట ఇచ్చే లఫంగే రాజకీయాలు చేయగలిగేది గుజ్జీలు మాత్రమే గుజ్జీలంటే అర్థమైంది కదా వాళ్లే వాళ్లే గుజ్జీలు తెలుగు ప్రజలారా అర్థం చేసుకోండి సింహం సింగల్ గా వస్తుంది దొన్నపోతులు పందులు గుంపులు గుంపులుగా వస్తాయి మొండోడు జగన్మోహన్ రెడ్డి సిద్ద సభలో కూడా ప్రధానమంత్రిని కాని కేంద్ర హోంమంత్రిని కానీ పార్టీల అధ్యక్షుల్ని కాని ఆ పార్టీ పేర్లు కాని ఎత్తకుండా కూడా నేను రా తెలుగు ప్రజల కోసము ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం నేనేం చేశాను నేను చేసింది మీకు నచ్చితే ఓటే అని అడిగిన మొగాళ్లు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోని మడతపీట్టేసి డైపర్ లాగా వాడుకున్న చంద్రబాబుని కూడా గుజీలు నమ్మారు అని అంటే నథింగ్ బట్ గట్టి పాలిటిక్స్ ఓకే ఆలోచించండి తెలుగు ప్రజలారా ఇది వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించింది కాదు ఎవరి మీద ద్వేషం కాదు ప్రజల కోసం నేను చేసిన వీడియో ప్రజల కోసమే చేస్తున్నాను నేను ఈ వీడియోని ఆలోచించండి దౌర్భాగ్య రాజకీయాలకి స్వార్థ రాజకీయాలకి అమ్ముడు పోకండి మీరు అమ్ముడు పోరు మీరంతా నాకు తెలుసు మన తెలుగు ప్రజలంతా మేధావులు ప్రపంచంలో లేరు మన తెలుగు ప్రజలంతా మేధావులు ప్రపంచంలో లేరు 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 వీఆర్ ద గ్రేట్ తెలుగు ప్రజలు మనమే గ్రేట్ ఓకే ఆలోచించండి ఎవరు రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు ఎవరు స్వార్థ రాజకీయాల కోసం పనిచేస్తున్నారు ఎవరు కేసుల నుంచి తప్పించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు వేల ఎకరాలు వందల ఎకరాలే కాదు వేల ఎకరాలు బంధుమిత్రులకి బీనామికి కట్టబడిన వాళ్ళు కట్టించేసిన వాళ్ళు అధికారంలో రాకుండా ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ భూముల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడుకోవలసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు కనుక ఆలోచించండి ఓటు హక్కు మీది ఓటు మీరు వెయ్యాలి ఎవరు మంచివారు అన్నది నిర్ణయించుకోవాల్సింది బాధ్యత మీ మీద ఉంది కాకపోతే న్యాయ అన్యాయానికి ధర్మానికి అధర్మానికి దుష్ట చర్చయానికి జరుగుతున్న పోరాటం ఇది ఈ పోరాటంలో గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ఆలోచించి ఓటేయండి జై హింద్